హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అశ్విని. నేను మాక్సిమం ఉదయం సాయంత్రం 2 పూట్ల దీపారాధన చేసుకుంటానండి. ఏదన్నా నాకు కుదరని పక్షాలు, ఏదన్నా ఆరోగ్యం బాలేని టైంలో, ఊరెళ్ళిన టైంలో అయితే తప్పదు కదా! అలాంటి టైంలో తప్ప మిగతా రోజుల్లో మాక్సిమం ఉదయం సాయంత్రం దీపారాధన అయితే చేసుకుంటాను. అయితే ప్రతిరోజు ఇల్లు తుడిసే చేయాలా అంటే కొంచెం ఇల్లు పెద్దగా ఉంటదండి. అందువల్ల నేనైతే డైలీ తుడవను. 2 డేస్‌కి గానీ, అంటే డే బై డే గానీ, లేదా 3 డేస్‌కి గానీ అలా మాప్ పెడుతూ ఉంటాను. కానీ మాప్ పెట్టేటప్పుడు మన ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ లేకుండా ఉండాలి అంటే ఆ తుడిచే నీళ్ళలో కొంచెం కర్పూరం, అంటే ఒక 2 కర్పూరం బిళ్ళలు, కొంచెం రాళ్ళుప్పు, కొంచెం చిటికెడు పసుపు వేసుకొని ఇల్లు తుడుచుకున్నామనుకోండి, ఇంట్లో ఏదైనా నెగెటివ్ ఎనర్జీ ఉన్నా, ఏదన్నా వైరస్ బ్యాక్టీరియా అట్లాంటివి ఉన్నా గానీ పోతాయి కదా! యాంటీబయాటిక్ కదండీ పసుపు.
దేవుడి గది మాత్రం డైలీ తుడుచుకొని ఆ తర్వాత దీపారాధన చేసుకుంటాను.
ఆ తర్వాత ఈరోజు శనివారం కదండి, అంటే కుదిరితే శుక్రవారం లేదా శనివారం, ఈ 2 రోజుల్లో ఏదో ఒక రోజు గడపలు పూజించుకునే అలవాటు అయితే ఉందండి. ఈరోజు శనివారం కదా, గడపకి పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని అలంకరణ చేసుకొని వెంకటేశ్వర స్వామి దగ్గర పూజ చేసుకున్నాను. మీకు డైలీ పూజ చేసే అలవాటు ఉందా నాలాగా? లేదా ఏదో వీక్లీ వన్స్ అని చెప్పేసి శుక్రవారం రోజు శనివారం రోజు అనే అలవాటు ఉందా? కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ చూడండి, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.